Hi, this is Dinesh Gangasani. Welcome to my channel Think About This. Revanth Reddy తొమ్మిది నెలల కాలంలో, రేవంత్ రెడ్డి ప్రభుత్వ తొమ్మిది నెలల కాలంలో ఏం చేశాడో ఏందనేది రాష్ట్ర ప్రజలందరూ చూస్తూనే ఉన్నారండి. ఎన్నో గ్యారంటీలు, ఆరు గ్యారంటీలు, అందులో పదహారు హామీలు, ఇంకా మిగతా ఎన్ని కలిపితే ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చారండి. ఎన్ని హామీలు నెరవేర్చారనేది అందరూ చూస్తూనే ఉన్నారు, రాష్ట్ర ప్రజానీకము అబ్జర్వ్ చేస్తున్నారు. ఈ తొమ్మిది నెలల కాలంలో రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పటి నుండి చేసింది ఒక్క పని మాత్రం బాగా చేశాడండి. ఆ ఒక్క పని ఏంటంటే, సరే ఫ్రీగా ఇచ్చాడు ఆడవాళ్ళకి, అది ఒక్కటి పక్కన పెట్టేస్తే ఇంకొక పని మాత్రం బాగా చేశాడండి. ఏంటంటే ఎంతసేపు బీఆర్ఎస్ని విమర్శించడం, అందులో మరీ ముఖ్యంగా కేసీఆర్ని, కేటీఆర్ని, హరీష్ రావుని విమర్శించడమే పనిగా పెట్టుకున్నాడండి. ఇక అంతమించి ఏం లేదండి. లేదా ఢిల్లీ టూర్లు ఇవి తిరగడం. ఎంతసేపు తొమ్మిదిన్నర తొమ్మిదిన్నర ఏండ్ల బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో, కేసీఆర్ హయాంలో ఏ అభివృద్ధి జరగలేదన్నట్టు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ అడ్డమైన శ్వేతపత్రాలు విడుదల చేసి నవ్వుల పాలైన సంగతి కూడా మనం చూసామండి. మరి సరే, మన రాష్ట్ర ప్రభుత్వము ఎన్ని నవ్వుల పాలు చేసినటువంటి కూడా, కేసీఆర్ ప్రభుత్వాన్ని ఎంతలా అది చేసినా కూడా, కానీ ఇక్కడ రీసెంట్గా ఒక రిపోర్ట్ అండి. ఆ రిపోర్ట్ని బేస్ చేసుకొని, ఆ రిపోర్ట్ ఏంటిది, దానికి సంబంధించింది అంతా కూడా మీకు నేను ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఒక్కసారి డీటెయిల్గా మీరు వినండి. ఒక్కసారిగా మనము ప్రధానమంత్రి ఆర్థిక సలహా మండలి ఈఏసిపిఎం అండి, ప్రధానమంత్రి ఆర్థిక సలహా మండలి రీసెంట్గా ఇచ్చినటువంటి రిపోర్ట్ని నేను ఇక్కడ మీకు చదివి వినిపిస్తానండి. ఆ రిపోర్ట్లో ఉన్నటువంటి ముఖ్య అంశాలను మీకు నేను చదివి వినిపిస్తాను. మరి ఇది చూసినాకనైనా రేవంత్ రెడ్డి మరి ఏం మాట్లాడతాడనేది మనం చూద్దాం. అంటే ఆల్రెడీ మాట్లాడాడండి కూడా. ఏం మాట్లాడాడో తెలుసా? ఈ రిపోర్ట్కి ఒక టెన్ డేస్ ముందే హైదరాబాదులో ఏ ఏ సదస్సు జరిగింది, మరి ఏ ఏ సదస్సులో నువ్వు తెలంగాణ రిపోర్ట్ చదివావు కదా, తెలంగాణ ఎంతో పురోగతి సాధించిందని ఎంతో రిపోర్ట్ చదివావు కదా, మరి పదేళ్ల కాలంలో ఏం జరగలేదని తొమ్మిదిన్నర ఏళ్ళ నుండి మొత్తుకున్నటువంటి నువ్వు, తొమ్మిదేళ్ల నుండి మొత్తుకు నెలల నుండి మొత్తుకున్నటువంటి నువ్వు, మరి ఒక పది రోజుల క్రితం జరిగిన ఏ ఏ సదస్సులో తెలంగాణ పురోగతి గురించి మాట్లాడావు కదా, మరి తెలంగాణ పురోగతి ఎప్పుడు జరిగింది? కేసీఆర్ హయాంలో కాదా? అంటే బయట పబ్లిక్లో మాట్లాడేది ఒకటి, నువ్వు చేసేది ఒకటి. సో ఇలా నువ్వు మాట్లాడుతూ పోతే నవ్వుల పాలు నువ్వు అవుతావు. నువ్వు ఎవరినో నవ్వుల పాలు చేయాలనుకుంటున్నావు, కానీ నువ్వు ఎన్ని చేసినా నువ్వు ఇలానే ప్రా పగ ప్రతీకార పాలన చేస్తే మాత్రం రేపు రేపు నవ్వుల పాలయ్యేది నువ్వే రేవంతు. నిన్ను ఇప్పుడు రేవంతు అంటున్నారు, రేపు నువ్వు ఇలానే నవ్వుల పాలు మాట్లాడినట్టు చేస్తే నిన్ను రేపు రేవంతు అనే వరకు తెచ్చుకుంటే బాగుండదు. ఒక్కసారిగా మనం ఈ రిపోర్టే నేను మీకు చెప్తానండి, ఈ రిపోర్టే మీకు నేను చెప్తాను. ఈ రిపోర్ట్ ప్రకారం ఒక్కసారిగా చూస్తే ప్రధానమంత్రి ఆర్థిక సలహా మండలి ఈఏసిపిఎం రిపోర్ట్ వైజ్గా చూసుకుంటే తెలంగాణ అభివృద్ధి రెండు వేల పద్నాలుగు నుండి ఇరవై నాలుగు వరకు పదేళ్ల కాలానికి చూస్తే మనం ఎందులో ముందున్నాం ఒక్కసారి చూద్దామండి. ఇక్కడ తలసరి ఆదాయంలో దేశంలోనే మనం అగ్రస్థానం అండి. ఇది ఎన్నో రోజులుగా కేసీఆర్ కూడా చెప్తూనే ఉన్నారు. ఎంతలా అంటే మనము దేశంలో ఇతర రాష్ట్రాలతో పోల్చుకుంటే, దేశానికి సంబంధించిన తలసరి ఆదాయంతో పోల్చుకుంటే కూడా మనము చాలా పర్సెంట్ ముందున్నామండి. మొత్తం అన్ని రాష్ట్రాలతో పోల్చుకుంటే తెలంగాణనే చాలా అగ్రస్థానం. ఇది అభివృద్ధికి సూచిక అండి తలసరి ఆదాయం. నెక్స్ట్ అదానే కాకుండా జీడిపి వాటా కూడా, అంటే దేశ అభివృద్ధికి మన తెలంగాణ వాటా ఎంత ఉందో ఒక్కసారి చూస్తే ఫోర్ పాయింట్ నైన్ పర్సెంట్ అంటే నియర్లీ ఫైవ్ పర్సెంట్ అండి. ఇందులో కూడా మనము టాప్లో ఉన్నటువంటి, టాప్ ఫైవ్లో ఉన్నటువంటి ఒక స్టేట్ అండి. ఇదే కాదండి, జిఎస్టిపి అంటే రాష్ట్ర స్థూల ఉత్పత్తిలో కూడా తెలంగాణనే అగ్రస్థానం అండి అన్ని రాష్ట్రాలతో చూసుకుంటే. మరి జీడిపి వాటాను సార్ అండి, ఇక్కడ రెండు సార్లు రాసినట్టున్నాను జీడిపి వాటా. సో ఇక్కడ మనము ఇలా చూస్తూ పోతే ఇంకా ఇవే కాదండి, మౌలిక వసతుల కల్పనలో కూడా మనము ముందున్నాం, చాలా ముందున్నామండి. వ్యవసాయము, విద్య, వైద్యము, పారిశ్రామిక సేవా రంగాలలో చాలా పురోగతి సాధించామండి. ఇలా చాలా రంగాలలో పురోగతి సాధించినటువంటి మనము ఈరోజు దేశానికి ఒక రోల్ మోడల్గా ఉన్నామండి. ఎన్ని అవార్డులండి, రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ లోపు వరకు మనకి ఎన్ని రాష్ట్రానికి ఎన్ని ఇట్ల అవార్డులు వచ్చాయండి. మరి తొమ్మిది నెలల కాలంలో ఏమొచ్చిందండి? ఏమి రాలేదండి. ఉన్నది సంకనాకిపోతుంది తప్పించి ఏం లేదు. అరే బాబు, ఇప్పుడు ఏదైనా మనకు వచ్చిన అవార్డు ఏదైనా ఉన్నా కూడా అన్నీ కూడా క్రెడిట్ అంతా కూడా కేసీఆర్కి వెళ్తుంది. నువ్వు వచ్చి చేసింది ఏం లేదు. ఇంకా మీరు చెప్పాలి అంటే మీరు వీటిని ఏవైతే ఉన్నాయో ఇంకా వీటిని ముందుకు తీసుకెళ్లేది చెయ్యండి. దేశంలో తెలంగాణని ఇంకా రోల్ మోడల్గా తీర్చిదిద్దండి. అంతేకాని ఏమి చేయలేదు కేసీఆర్ అన్న టైపులో బిల్డప్లు కొడితే నేను ఏదో చెప్పొచ్చు. ఇది ఇచ్చింది ఏదో స్టేట్ రిపోర్ట్ కూడా కాదు కదండి, ప్రధానమంత్రి ఆర్థిక సలహా మండలి వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్టు. మరి దీన్ని తప్పు పడదామా? సో సరే, కొన్ని విషయాలలో మనము ఇందులో ముందున్నాం. కొంతమంది లుచ్చన కొడుకులు మాట్లాడుతుంటారండి. అంటే అంటే మన స్టేట్ వాళ్ళు కాకుండా వేరే స్టేట్ వాళ్ళు, వేరే వేరే వాళ్ళు, ఎస్పెషల్గా మన పక్క స్టేట్ వాళ్ళు, వాళ్ళకి ఎంతసేపు తెలంగాణ మీద వారి మొరగడం ఇష్టమో నాకు అర్థం కాదండి. కొంతమంది కుక్కలు, ఇప్పుడు నేను ఇది పెట్టగానే మన తెలంగాణ ఉన్న కొన్ని కుక్కలు మురుగుతుంటాయండి అప్పుడప్పుడు. ఏంటంటే తాగడంలో కూడా నెంబర్ వన్. అరే తాగడంలో నెంబర్ వన్ ఉంటుంది తెలంగాణ. నేను ముందే చెప్తున్నా కదా, దిల్దార్ ఉంటాం రా బాయ్. నువ్వు తాగిపోయట్లేదు కదా, ఇంకా అవసరం కూడా నీకే మేము పెడుతున్నాము, గుర్తుపెట్టుకో. తెలంగాణ దిల్దార్ తెలంగాణ రా బాయ్. అరే నీకు ఒకటి బాగా నాకు ఇది ఒక మాట ఎప్పుడు చెప్పాలని నేను ఎన్నోసార్లు అనుకుంటాను. అడ్డమైన రోగాలన్నీ వస్తుంటాయి రా బాయ్, చాలా రోగాలు వస్తుంటాయి ఇండియాలో అప్పుడప్పుడు. ఏ కొత్తది ఏ కొత్తది వచ్చినా ఏడు వస్తుంది రేపు తెలంగాణలో ముందు వచ్చిందా? అరే అరే ఒక్కటి చెప్పండి, తెలంగాణలో ముందు వచ్చిందా? రారాపోరు ఎందుకంటున్నంటే బరాబర్ మాట్లాడతా. ఎందుకు ఏ చూసినా కేరళలోనే ముందు వస్తుంది, లేకపోతే కర్ణాటకలో వస్తుంది, లేదా తమిళనాడులో వస్తుంది, లేకపోతే గుజరాత్లో, మహారాష్ట్రలో వస్తుంది. ఏ రోగమైనా ఫస్ట్ తెలంగాణలో వచ్చిందా? రాలే.
అదిరా, మంచిగా తింటాం, తాగుతాం, హ్యాపీగా ఉంటాం, ఎంజాయ్ లైఫ్ మాది. అందులో కూడా మేమే నెంబర్ వన్ రా, అందులో కూడా మేమే నెంబర్ వన్. మీరు ఏడవండి, ఏమైనా చేయండి, తాగడంలో కూడా మేమే నెంబర్ వన్ ఉన్నాం, ఎంజాయ్లో కూడా మేమే నెంబర్ వన్ ఉన్నాం, ప్రతి దాంట్లో తెలంగాణ నెంబర్ వన్ ఉంటాం, ఉంటాం కూడా. ఇంకొకసారి ఎవడన్నా ఈ రిపోర్టు చూసిన తర్వాత ఎవడన్నా కామెంట్లో పెడతారని ఉద్దేశంతో ముందే చెప్తున్నాను, కొన్ని కుక్కలు పెట్టేట్టు ఉంటాయి. తాగడంలో లేరా, ఉంటాం, తాగడంలో కూడా నెంబర్ వన్ ఉన్నాం. ఏమైంది? నష్టమేం లేదు కదా మీకు, మీకు వచ్చిన నష్టమేం లేదు కదా. అన్నింటిలో మేము నెంబర్ వన్ ఉంటాం, ఉంటాం కదా. సో ఇలా తెలంగాణ ప్రతి దాంట్లో నెంబర్ వన్గా ఉంటుంది, ఉండాలి, ఉండేట ప్రతి దాంట్లో. ఇంకా ఇందులో నెంబర్ వన్ లేకపోతే నెంబర్ వన్ అయ్యేలా ప్రతి ఒక్కరు కృషి చేస్తాం. సో ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గుర్తుపెట్టుకో, పదేండ్ల కాలంలో జరిగినటువంటి అభివృద్ధిని ఒక్కసారి చూడు, నీకు తెలుసు. కానీ ఏం చేస్తున్నావు అంటే ఇలా అభివృద్ధి జరిగిందని బహిరంగంగా చెప్పలేక, చెప్తే కేసీఆర్కి ఎక్కడ క్రెడిట్ వస్తుందని నువ్వు మదన పడుతూ ఏం చేస్తున్నావు అంటే ఎంతసేపు అబాసు పాలు చేసే ప్రయత్నం చేస్తున్నావు. ఇది ఎంతకాలం నిలవదు, గుర్తుపెట్టుకోండి వీవర్స్. ఇంకా మీకు నేను మంచి మంచి కంటెంట్లతో వీడియోస్ని అప్లోడ్ చేస్తుంటాను. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వేరే వాళ్ళకి చెప్పండి సబ్స్క్రైబ్ చేసుకోమని. గంట బటన్ కూడా ప్రెస్ చేయండి. నా నోటిఫికేషన్స్ ఎప్పటికప్పుడు వస్తుంటాయి. నన్ను ఎంకరేజ్ చేయండి ప్లీజ్. ఇట్లు మీ దినేష్ గంగసాని.